సరే, జై శ్రీరామ్. ఈ యొక్క చాతుర్మాస్యం పవిత్ర పుణ్యదినాలలో 4 నెలల పాటు జరిగేటువంటి స్వామివారి యొక్క శనివారపు అన్నదాన కార్యక్రమాలు చక్కగా భక్తుల యొక్క సహకారంతో స్వామివారి యొక్క అనుగ్రహం మేరకు మరి నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు దేవాలయం వద్ద విష్ణు సహస్రనామ పారాయణలు కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాన్ని శ్రీ లక్ష్మీ శ్రీనివాస భజన మండలి వారిచే నిర్వహించడం జరుగుతుంది. అయితే భక్తులు శ్రీ కోదండ రామాంజనేయ స్వామి వారి దేవస్థానం వద్దకు చేరుకున్నకు ఇబ్బంది ఉన్నట్లయితే మీ ఇంటి వద్దకే మీరు సమూహంగా 5 నుంచి 10 మంది అట్లా భక్తులు మీరు ఒక గ్రూప్గా ఏర్పడినట్లయితే సాయంత్రం 5 గంటలు 5:30 కల్లా మీకు ప్రతి శనివారం మీరున్న చోటుకి, మీరు చెప్పిన ప్రదేశానికి దేవాలయం తరఫున ఆటో మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పికప్ చేసుకుని రిటర్న్ జర్నీ కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున స్వామి అమ్మవార్ల పట్ల చక్కని భక్తి ప్రపత్తులతో ఈ యొక్క చాతుర్మాస్యపు పుణ్యకాలంలో మనందరం కూడా శ్రీ కోదండ రామాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కోరి, శ్రీకృష్ణ భగవానుల వారి యొక్క అనుగ్రహాన్ని కోరి, శ్రీ మహావిష్ణువు స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కోరి చక్కగా దేవాలయం వద్ద విష్ణు సహస్రనామ పారాయణలు చేద్దాం. కాబట్టి దయచేసి భక్తుల ఈ విషయాన్ని గమనించగలరు. జై శ్రీరామ్, హరే కృష్ణ.